ప్రేమ నర్మదాతో ఇలా అంటుంది, అక్క నీకు గుడ్ న్యూస్ చెప్పనా అంటే, ఏంటి ప్రేమ అంటే, సాగర్ బావ నీకోసం గవర్నమెంట్ జాబ్ అయితే చేయాలనుకుంటున్నాడు అని అయితే అంటుందన్నమాట ప్రేమ. అంతలోపలికి నర్మద పక్క పక్క నవ్వుతుందన్నమాట. ఏంటక్క అలా నవ్వుతున్నావు అంటే, ఇంత మంచి జోక్ వేస్తే నవ్వరా మరి అంటే, ఏంటక్క అలా అంటున్నావు అంటే, సాగర్ రైస్ మిల్లుకి అతకపోయి ఉంటాడు అంతేగాని ఇలాంటివన్నీ చెయ్యడు అని అంటే, లేదక్క నేను మీ నాన్నగారి ఇంటికి వెళ్ళావంట కదా, మీ నాన్నగారు నా అల్లుడు ఏం చేస్తాడు అని చెప్తే రైస్ మిల్లులో పనిచేస్తాడా అని చెప్పి అంటే కొంచెం అవమానించినట్టు మాట్లాడడంతో నువ్వు బాధపడ్డావంట కదా, అందువల్ల గవర్నమెంట్ జాబ్ చేస్తాను అని చెప్పేసి ధీరజ్తో అన్నాడంట అనేటప్పటికి, నిజమా ప్రేమ అంటే, నిజమక్క, సాగర్ బావ నీకోసం గవర్నమెంట్ జాబ్ అయితే చేస్తాడంట అనేటప్పటికి నర్మద చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ సాగర్ దగ్గరికి వెళ్ళి సాగర్ని గట్టిగా అయితే హగ్ చేసుకుంటుంది. ఏంటి నర్మదా వదులు, అందరూ చూస్తున్నారు అని అంటే, ప్రపంచాన్ని మర్చిపో, కళ్ళు మూసుకో సాగర్ అని చెప్పి అనడంతో సాగర్ ఒక్కసారిగా కళ్ళు మూసుకొని హ్యాపీగా ఫీల్.